కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో మాజీ సైనిక ఉద్యోగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో కార్గిల్ విజయ్ దివస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదట పోలీస్ స్టేషన్ దగ్గర నుండి ఆర్మీ సైనికులు బైక్ ర్యాలీ నిర్వహించారు.
అనంతరం అమరవీరుల స్తూపం దగ్గర కొవ్వొత్తులతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారి ఆత్మలకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు. కార్గిల్ యుద్ధంలో మేము కూడా ఉన్నామని, అక్కడ పాకిస్తాన్ సైన్యం మనకు జరిగిన భీకర యుద్ధంలో కాల్పులు జరిపామన్నారు. ఎంతో మంది మన సైన్యం ప్రాణాలు అర్పిస్తుంటే మేమెందుకు ప్రాణాలు ఇవ్వలేకపోయామనే బాధ మాలో ఉండేదన్నారు.
భారత్ మాతాకి కార్గిల్ వీరులకు, కార్గిల్ వీరులు, కార్గిల్ వీరులు, కార్గిల్ వీరులు, కార్గిల్ వీరులు. విజయ్ దివస్ కి, విజయ్ దివస్ కి, విజయ్ దివస్ కి. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. కార్గిల్ వీరులు, కార్గిల్ వీరులు, కార్గిల్ వీరులు, వీరులు, కార్గిల్ వీరులు.
ఇంకా మీరిద్దరు లా- మీరు లాగేయండి సార్. లాగండి. ఆ, ఇద్దరు లాగండి. ఆ, అదే. మీరు అన్నీ ఉండండి, మీరు అన్నీ ఉండండి, అన్నీ ఉండండి. అన్నీ ఉండండి. అట్లా అన్నీ వెనక్కి తిరగండి.
తిరిగి తిరిగి.